హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై రెండో వార్డు నింకంపల్లి నందు కౌన్సిలర్ మస్తక్ ఆధ్వర్యంలో డ్రైనేజీలకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి టిఎన్ దీపికా హాజరై భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నింకంపల్లి నందు చాలా రోజుల నుంచి డ్రైనేజీలు లేక ఇబ్బంది పడుతుండటంతో పన్నెండు లక్షల వ్యయంతో నూతనంగా డ్రైనేజీలు నిర్మించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Indraja, vice chairman Jubiulla, కౌన్సిలర్లు Asif, Kerosene Babu, King C Shafi, market yard chairman Firdos Khaleel, town cluster ఒకటి convener Mansoor, town A block minority convener Ayub Baig, J A C కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న చూడలే, ఎన్ని చూసినా వేస్ట్.
జై జగన్! దీపికా రెడ్డి నాయకత్వం! జై జగన్!
ఓకే.
జై జగన్!
مولانا محمد وبارك وسلم. اللهم أنت السلام ومنك السلام وتباركت يا ذا الجلال والإكرام. ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. या अल्लाह, ये जो काम किए।